అందరికీ నమస్కారం, welcome back to our channel. ఇప్పుడిప్పుడే రైతులకి సంబంధించి కొన్ని గుడ్ న్యూస్ లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. సో Telangana రాష్ట్రంలో పెట్టుబడి సాయం కింద అందించే rythu Bandhu, rythu Bharosaకి సంబంధించిన విధి విధానాలు రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసింది. అయితే ఈ విధి విధానాలలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలేంటి, ఎవరికి rythu Bandhu ఇవ్వబోతున్నారు, ఎవరికి rythu Bandhu నుండి అనర్హులుగా గుర్తించబోతున్నారు, అలాగే ఎన్ని ఎకరాల వరకు rythu Bandhu అందించబోతున్నారు, అలాగే ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున rythu Bandhu ఖాతాలో జమ కాబోతుంది అనే అంశాలకి సంబంధించిన మరింత సమాచారం మనం ఈ వీడియోలో చాలా వివరంగా తెలుసుకుందాం. మీరందరూ వీడియోని చివరి వరకు చూసి పూర్తి స్థాయి సమాచారాన్ని చాలా స్పష్టంగా తెలుసుకోండి. Telangana రాష్ట్రంలో ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అన్ని పథకాలను కూడా ప్రక్షాళన చేయాలని ఆలోచన చేస్తున్నారు. ప్రక్షాళన చేయడం అంటే నిజమైన లబ్ధిదారులకే నిధులు అందాలి అనే ఆలోచనలో ఉన్నారు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం వైఖరి విధానంలో అర్థమవుతుంది. అయితే మొత్తానికి ఈరోజు Telangana రాష్ట్రంలో మీరు ఒక Telangana పౌరుడిగా ఎన్ని ఎకరాలకి rythu Bandhu డబ్బులు, rythu Bharosa డబ్బులు ఇస్తే బాగుంటుంది అని ఆలోచన చేస్తున్నారు? ఈ ప్రశ్నకి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఐదు ఎకరాల, పది ఎకరాల, పదిహేను ఎకరాల. సో మీరు కూడా తోటివారి అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో ఎలా ఉన్నాయనేది చూసుకోండి. ఇక లేట్ చేయకుండా Telangana రాష్ట్రంలో rythu Bharosa, rythu Bandhu విషయాలలో రాష్ట్ర ప్రభుత్వం వైఖరి విధానాలు ఏ విధంగా ఉన్నాయి, ఎలా అవలంబించబోతున్నారు, ఎంత నిధులు కేటాయించబోతున్నారు, ఎన్ని ఎకరాల వరకు నిధులు కేటాయించబోతున్నారు అనేది తెలుసుకుందాం. Telangana రాష్ట్రంలో కనుక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతులకి rythu Bharosa పేరుతో గతంలో ఇచ్చిన rythu Bandhuని కాస్త పదివేలను కాస్త ఐదు వేలు పెంచి ఏడాది పేరు మీద పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి చెప్పి అధికారంలోకి వచ్చింది. ఈరోజు అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అవుతున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన rythu Bharosaకి సంబంధించిన నిధులు కేటాయింపులు జరగలేదు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నతాధికారులకి సంబంధించి మొన్న జరిగిన కొన్ని సమావేశాలలో వచ్చిన సమాచారం ఏంటి అంటే, Telangana రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా రైతులకి సంబంధించిన మొండి బకాయిలు, మొండి బాకీలతో బ్యాంకుల చుట్టూ రైతులు తిరుగుతున్నారు. వాళ్ళకి పెట్టుబడి సాయం అందిస్తే rythu Bharosa ఏదైతే ఉందో అది బ్యాంకులలోనే అట్లా ఇరుక్కపోతున్నాయని చెప్పేసి, సో ఖచ్చితంగా ఫస్ట్ చేయాల్సింది రుణమాఫీ అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించింది అని చెప్పేసి చెప్తున్నారు. అందులో భాగంగానే Telangana రాష్ట్రంలో మొదటి దశగా ఒక ఆరు వేల కోట్ల రూపాయలు, రెండో దశగా ఆరు వేల కోట్ల రూపాయలు, మూడో దశగా ఆరు వేల కోట్ల రూపాయలు, మొత్తం సుమారుగా ఇరవై వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం మూడు దశలలో రుణమాఫీ చేయబోతుంది. ఇది ఆగస్టు పదిహేనో తారీఖు నాడు చేయబోతుంది. అయితే ఇక రాష్ట్ర ప్రభుత్వం అంచనా మాత్రం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి పెట్టుకున్నది. అయితే అదనంగా పదకొండు వేల కోట్ల రూపాయలకి సంబంధించి చాలామంది ఖాతాలకి సంబంధించి వివరాలలో తప్పులు ఉండటం, రేషన్ కార్డు లేకపోవటం, అలాగే కుటుంబంలో ఉద్యోగాలు చేస్తున్న వారు ఉండటం, ఈ కారణాలతో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ఖాతాలలోకి నిధులు జమ చేయలేదనేది అయితే తెలుస్తుంది. అయితే ఈ రుణమాఫీ ప్రక్రియ ఆగస్టు పదిహేనో తారీఖు నాడు పూర్తి కాబోతుంది. ఈ ఆగస్టు పదిహేనో తారీఖు పూర్తి కాగానే వెంటనే Telangana రాష్ట్రంలో rythu Bharosa ద్వారా పెట్టుబడి సాయం ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. అయితే ఈ జమ చేసే డబ్బుల విషయానికి సంబంధించి గతంలో అందరికీ కూడా rythu Bandhu పట్టా కలిగిన ప్రతి భూమికి వచ్చింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం విధానాలలో చాలా మార్పులు చేస్తుంది. ఆ మార్పులు ఏంటివి, తదనంతరమే నిధులు ఎప్పుడు కేటాయింపులు జరగబోతున్నాయి, ఏ రోజున జరగబోతున్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు మనం లేటెస్ట్ అప్డేట్స్ విషయానికి వచ్చేసినట్లయితే స్కీములకి సంబంధించి ప్రక్షాళన, భారీ మార్పులు, నిబంధనల్లో మార్పులు చేయబోతున్నారనే సమాచారానికి సంబంధించి ఒక అప్డేట్ చూసుకోవచ్చు. స్కీ అన్ని ప్రక్షాళన అక్రమాలకు తావు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు, గత ప్రభుత్వంలో కొన్ని పథకాల నిబంధనల్లో మార్పులు, ప్రతి స్కీమ్కు పక్కాగా గైడ్ లైన్స్. తాజాగా రేషన్ కార్డు విషయంలో కూడా పట్టణాలలో అయితే రెండు లక్షల రూపాయల వార్షిక ఆదాయం, అదే గ్రామీణ ప్రాంతాలలో అయితే లక్ష యాభై వేల వరకు వార్షిక ఆదాయాన్ని నిర్ధారించారు. సో అవి ఎవరైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి, ఆ మిగతా వాళ్ళు అనర్హులుగా గుర్తించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది అనేది అర్థమవుతుంది. కీలకమైన వాటికి క్యాబినెట్ సబ్ కమిటీలతో స్టడీ అని చెప్పేసి చూసుకోవచ్చు. సో ఇక పూర్తి స్థాయి సమాచారం ఇక్కడ చాలా ఎక్కువగా ఇచ్చారు. సో వీటిని మీకు నేను చాలా స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. Telangana రాష్ట్రంలో మొదటి అంశం కనుక తీసుకున్నట్లయితే రైతులకు అందించే పెట్టుబడి సాయం విషయానికి వచ్చేసినట్లయితే గత కేసీఆర్ ప్రభుత్వం దాదాపుగా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది. మీ మా ప్రభుత్వ లక్ష్యం కేవలం అసలైన లబ్ధిదారులకి, అసలైన రైతులకి పెట్టుబడి ద్వారా పంటను పండించుకునే వాళ్ళకే ఇవ్వాలనేది మా లక్ష్యం అని చెప్పేసి ఇప్పుడు ఐదు లేదా పది ఎకరాల వరకే rythu Bandhu ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. ఇందులో భాగంగానే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లాలలో ప్రజా అభిప్రాయాల స్వీకరణ తీసుకుంటుంది. ఇందులో నాలుగు ఎకరాల వరకు, నాలుగు జిల్లాల వరకు ఇంకా ప్రక్రియ పూర్తి కాలేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అయితే మీరు ఒక పౌరుడిగా ఎన్ని ఎకరాలకు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇందులో భాగంగానే ఇప్పుడు ఒక్క ఎకరాకి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాల్సిన రాష్ట్ర ప్రభుత్వం యాసంగి సీజన్లో ఐదు వేల రూపాయల rythu బంధునే కొనసాగించింది. అయితే ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, మేము ఇప్పుడు ఏదైతే ప్రజా అభిప్రాయాన్ని సేకరణ చేస్తామో, చేపట్టిన ఈ ప్రజా అభిప్రాయ సేకరణ రెండు సభలలో, అసెంబ్లీలలో అలాగే మండలిలలో చర్చించిన తర్వాతే దీనిపై నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి చెప్తుంది. అయితే ఈ గైడ్ లైన్స్కి సంబంధించి విధి విధానాల ఖరారుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సబ్ కమిటీ నిర్ణయించ నిర్మాణం చేయడం జరిగింది. ఈ సబ్ కమిటీ ఆధారంగా రేపు అసెంబ్లీలో చర్చ ఉండబోతుంది. అయితే ఈ అసెంబ్లీ సమావేశాలు, మండలి సమావేశాలు జరగడానికి ఇంకా కాస్త సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఖరీఫ్ సీజన్, వానాకాలం సీజన్లో కూడా బహుశా ఐదు వేల రూపాయల rythu బంధునే కొనసాగించాలని ఆలోచన చేస్తుందనే సమాచారం కూడా ఈ సందర్భంగా చర్చనీయాంశంగా మారుతుంది.
సో మొత్తానికి Telangana రాష్ట్రంలో ఆ రైతుల జాబితాకి సంబంధించి ఐదు ఎకరాలు పది ఎకరాల వరకే ఇవ్వాలని ఒక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. కానీ కొత్త జీవోలో మాత్రం ఖచ్చితంగా ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, IT returns కడుతున్న వాళ్ళు, అండ్ ఇంకొక విషయానికి సంబంధించి రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళు, దళారులు, ఇంకా ప్రముఖులు కావచ్చు, రాజకీయ ప్రతినిధులు కావచ్చు, అలాగే ఎక్కువ భూములు కలిగిన వాళ్ళకి సంబంధించి వెంచర్లు కావచ్చు, పుట్టలు గుట్టలకి ఇవ్వనని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. rythu Bharosa ఇచ్చేది ఎప్పుడు? అసెంబ్లీలో rythu Bharosa ఊసెత్తని సర్కార్, సభల్లో చర్చ లేదు, అభిప్రాయ సేకరణ లేదు, నాలుగు సమావేశాల తర్వాత రామ్ రామ్. క్యాబినెట్ సబ్ కమిటీ నివేదిక ఇచ్చిన ఇచ్చేది ఎప్పుడు? పెట్టుబడి సాయం కోసం రైతుల ఎదురుచూపులు. ఇప్పటికే సగం పూర్తయిన వానాకాలం సీజన్ అయినా rythu Bharosa ఇప్పటికీ లేని స్పష్టత అని చెప్పేసి ఉద్దేశపూర్వకంగానే ప్రభుత్వం జాప్యం చేస్తుంది అని చెప్పేసి నమస్తే Telangana ఈరోజు ఒక ఆర్టికల్ వచ్చింది. అయితే మొత్తానికి మనం కూడా ఆలోచన చేయొచ్చు, Telangana రాష్ట్రంలో ఏ పథకం ప్రారంభించాలన్నా ప్రజాభిప్రాయ సేకరణ అనేది మస్ట్ అండ్ should అనేది మనకు కూడా ఆలోచన చేయాల్సిన విషయం కాబట్టి సో రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రజాభిప్రాయ సేకరణలో ఇంకా నాలుగు జిల్లాలలో పెండింగ్లో ఉంది అనేది చెప్తుంది. కాబట్టి మొత్తానికి Telangana రాష్ట్రంలో ఇప్పుడు ఒక సమాచారం తెలిసింది ఏంటి అంటే మూడు వేల కోట్ల రూపాయలు జూలై నెల చివరి జూలై ఇరవై తొమ్మిది ముప్పై నెలలలో ఆర్బీఐ నుండి రాష్ట్ర ప్రభుత్వం అప్పుగా తీసుకుంది. ఆగస్టు ఆరో తారీఖు నాడు మూడు వేల కోట్ల అప్పుగా తీసుకుంది. మళ్ళీ రేపు మంగళవారం రోజున కూడా దాదాపుగా మూడు వేల కోట్ల రూపాయలు అప్పుగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ తొమ్మిది వేల కోట్లలో ఆరు వేల కోట్లు మూడో దశ రుణమాఫీకి పోతున్నాయి. ఇక మూడు వేల కోట్లు rythu Bandhu నిధులు రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో వేయాలని ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఒక ఎకరా నుండి ఒక ఒక కుంట నుండి ఒక ఎకరా మొదటి విడతలో భాగంగా ఒక్క కుంట నుండి ఐదు కుంటలు ఒక రోజున ఏడు వేల రూపంగా లేదంటే ఐదు వేల రూపంలో విడుదల చేస్తుందనే ఆలోచనలో చాలామంది ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఖచ్చితంగా దీనిపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించాల్సిన అవకాశం ఉంది. కాబట్టి Telangana రాష్ట్రంలో rythu Bandhu, Rythu Bharosaలకి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో తెలియజేస్తాను. ఇంకా డౌట్స్ ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.